ఈసారి ఎన్నికల్లో విజయం కోసం చంద్రబాబు నాయుడు గారు పడుతున్న పాట్లు చూస్తూ ఉంటే నాలుగున్నర దశాబ్దాల రాజకీయ జీవితంలో ఆయన ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఇంతటి కఠినమైన పరిస్థితులను రాజకీయంగా చూసి ఉండరేమో అనిపిస్తుంది. అటు కాంగ్రెస్ పార్టీ మీద ఒక కన్నేసి నుంచి బీజేపీతో అలయన్స్ కోసం ప్రయత్నాలు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ను కలుపుకొని, కమ్యూనిస్టులను కలుపుకొని, అన్ని పార్టీల నుంచి ఏదో ఒక రూపంలో సహాయం తీసుకుంటూ అయినా కూడా విజయం మీద నమ్మకం లేక తాను తీవ్రంగా ద్వేషించిన వ్యక్తులని ఇంటికి పిలిపించుకొని మాట్లాడి నానా కష్టాలు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం ముప్పై ఐదు నలభై సీట్లు విపక్షాల వాళ్ళకే ఇచ్చేసి అలయన్స్లో తాను ఇక నూట ముప్పై నూట ముప్పై ఐదుకి మించిగానే పోటీ చేయడానికి స్థానాలు మిగులుతాయో లేదో, అయినా సరే వాటిలో ఉన్న పోటీ చేద్దాం, జగన్ అయితే దించుదాం, మనకు కాసింత సస్టైనబిలిటీ అన్నా ఉంటుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చివరికి ఏ స్థాయి కంటే ఈరోజు అంటే నిన్న ఈరోజు కుప్పంలో పర్యటిస్తూ ఉన్నారు కదా మూడు రోజుల నుంచి. తన కుప్పం పర్యటనలో జనసేన పార్టీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే, వెళ్ళడం కాదు, ఆయన మెడలో జనసేన కండువా కప్పేసి వాళ్ళు జై పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అని చెప్పి నినాదాలు ఇస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పాపం సినిమా ఇంటి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, చంద్రబాబు వేరే పార్టీ అధ్యక్షుడు, ఆయన పార్టీ ఆయన మెడలో మనం పార్టీ జెండా వేయడం ఏంటి ఎంతగానే అంత ఆలోచించి ఉండకపోవచ్చు. చంద్రబాబు మెడలో జనసేన కండువా కప్పేశారు అబ్బా, జనసేన కండువా కప్పేశారు. కండువా కప్పేసి ఇంక వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారు కుప్పంలో. ఎన్ని సంవత్సరాల రాజకీయంలో చంద్రబాబు ప్రతి పార్టీతోనూ పొత్తు పెట్టుకున్నారు. ఏ పార్టీ కండువా కూడా ఇంతవరకు వేయడం మేము చూడలేదు అని తెలుగుదేశం పార్టీ నాయకులే చెబుతూ ఉన్నారు. వేరే పార్టీ కండువా చంద్రబాబు చంద్రబాబు నాయుడు మెడలో వేయడం మేము ఎప్పుడూ చూడలేదు అని. అలాంటి చంద్రబాబు మెడలో జనసేన కండువా వేసుకొని పవన్ కళ్యాణ్కి జై నినాదాలు వాళ్ళు కొడుతూ అంటే ఈయనేం చేస్తాడు? ఆయన ఆ మెడలో ఉన్న కండువా తీలేడు, తీస్తే అది మరో రకమైన సంకేతాలు వెళ్తాయి. ఇప్పుడేమో ఇంకా ఎన్ని అవమానాలైనా లేకుంటే ఎంత పలిచనైనా దిగమింగుకోవాలి, జగన్ను దించి ఏదో విధంగా అధికార పీఠాన్ని ఎక్కాలి. దానికోసం ఇటువంటివి ఎన్నైనా చంద్రబాబు నాయుడు పంటి బిగువనే దిగమింగుకుంటాడు అని ఈవెన్ సోషల్ మీడియా కూడా బ్రహ్మాండంగా పంచులు సెటైర్లు వేస్తూ ఉంది. వేరే పార్టీ కండువాలు కప్పుకొని తన దగ్గర వేరే పార్టీ నాయకులకు జెండాలు ఏమంటారు, ఆ జెండాలు గుర్తు ఆ నాయకులకు నినాదాలు జిందాబాదులు కొట్టుకుంటూ అత్యంత కఠినమైన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితంలో తను ఎదుర్కొంటూ ఉన్నారు. తప్పదు మరి, జగన్ ఒక్కరు ఎదుర్కోలేరు, పవన్ కళ్యాణ్ మద్దతు కావాలి.
ఆయన ఒకడి ఒక పార్టీ పోటీ చేసి ఆయన గెలవలేడు. ఆయనకు చంద్రబాబు మద్దతు కావాలి. వీళ్ళిద్దరికీ అయినా కూడా నమ్మకం లేదు. ఇంకా కలిసి వచ్చే వాళ్ళందరూ కలిసి రావాలి. ఏం కష్టాలు వచ్చినాయి పొలిటికల్గా వీళ్ళకి నిజంగా.